BHASKARS AREA YouTube channel స్వాగతం. ap dsc రెండు వేల ఇరవై నాలుగు అలాగే ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు Notifications అనేవి హడావిడిగా ఇవ్వడం, మరి తక్కువ సమయంలోనే ఈ Notifications కు మరి పరీక్షలు నిర్వహించి రిజల్ట్స్ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం షెడ్యూల్స్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి అభ్యర్థులకు ఈ Notifications కు చదువుకొని పరీక్షలు రాయడానికి తగినంత సమయం ఇవ్వకుండానే ప్రభుత్వం ఈ షెడ్యూల్స్ అన్ని కూడా విడుదల చేయడం జరిగింది. మరి వీటి మీద మరి ఏం నిర్ణయం వచ్చింది అని చాలా మంది అభ్యర్థులకు ఇంకా అనుమానంగానే ఉంది. కాకపోతే నిన్న రెండు కేసులు అనే వాటి మీద ప్రభుత్వం మరి విచారించి బీఈడి అభ్యర్థులు పేపర్ వన్ కు అర్హులు కాదు అనే నిబంధనను తీసుకురావడం జరిగింది. అంటే ఏదైతే ప్రభుత్వం ఆ నిబంధన తీసుకొచ్చిందో, అంటే బీఈడి అభ్యర్థులు పేపర్ వన్ కు అర్హులు అని ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిబంధన ఉందో దాని మీద నిన్న మరి హైకోర్టు స్టే అనేది ఇవ్వడం జరిగింది. మరి ఆ కేసు కారణంగా బీఈడి అభ్యర్థులు పేపర్ వన్ ఎస్జిటికి ఎస్జిటి పోస్టుకు అర్హులు కాకుండా పోయారు. ఇక ఈ ఏపీ టెట్ మరియు డిఎస్సి Notifications రద్దు కావాలి అంటూ మరో కేసు కూడా ఫైల్ అయిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఆ కేసు కూడా నిన్న విచారణకు రావడం జరిగింది. మరి దాని మీద అయితే తీర్పు ఇంకా రాలేదు. ఆ కేసు మరలా ఈరోజు అంటే గురువారం రోజుకి వాయిదా వేయడం జరిగింది. మరి ఆ కేసులో కూడా వాదనలు అనేవి వినిపించారు. మరి అభ్యర్థులు ఈ ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు, ap dsc రెండు వేల ఇరవై నాలుగుకు తగినంత సమయం ఇవ్వకుండానే ప్రభుత్వం Notifications ఇచ్చింది అని అభ్యర్థులు తరపున న్యాయవాది పేర్కొన్నారు. మరి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ధర్మాసనం కూడా ప్రశ్నించింది, మరి మీరు తగినంత సమయం ఇచ్చి ఈ పరీక్షలు నిర్వహించవచ్చు కదా అని. కానీ ప్రభుత్వం అలా కుదరదు అని చెప్పినటువంటి నేపథ్యంలో మరి హైకోర్టు అలా చేస్తే ఎలా, అభ్యర్థులకు తగినంత సమయం ఇవ్వాలి కదా అని కూడా పేర్కొంది. మరి దీని మీద ఈ రోజు నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. తీర్పు అనేది ఈ రోజు ఇస్తామని మరి ధర్మాసనం పేర్కొంది. కాబట్టి ఈ ap dsc రెండు వేల ఇరవై నాలుగు notification అలాగే ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు Notifications మరి కంటిన్యూ అవుతాయా లేదా రద్దు అవుతాయా అనే విషయం అయితే మనకు ఈ రోజు తెలియబోతోంది. నిన్నటికైతే మరి బీఈడి అభ్యర్థులు పేపర్ వన్ అనగా ఎస్జిటి పోస్టులకు అర్హులు కాదు అనే విషయాన్ని కోర్టు తేల్చి చెప్పింది. ఇక ఈ రోజు ఈ నోటిఫికేషన్స్ ఏవైతే టెట్ మరియు dsc Notifications ఉన్నాయో ఇవి కంటిన్యూ అవుతాయా లేదా రద్దు అవుతాయా అనే విషయం ఈ రోజు మనకు తెలియబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు.
ఏపీ టెట్ టీఆర్టీ అనగా డిఎస్సిల మధ్య నెల రోజులైన సమయం అవసరం. పరీక్షలపై హైకోర్టు అభిప్రాయం. ఇలా అలా ఇవ్వలేమంటున్న ప్రభుత్వం. నేడు నిర్ణయం ప్రకటిస్తామన్న high court. A P TET A P teacher recruitment test అనగా డిఎస్సి మధ్య సముచిత సమయం ఉండేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్ పై బుధవారం హైకోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగాయి. న్యాయస్థానం స్పందిస్తూ టెట్ తర్వాత టీఆర్టీకి సిద్ధమయ్యేందుకు కనీసం నెల రోజుల సమయం ఇవ్వడం సముచితమని అభిప్రాయపడింది. షెడ్యూల్లో మార్పులు చేసే ఆలోచన ఏమైనా ఉందా అని ప్రభుత్వాన్ని ఆరా తీసింది. ప్రభుత్వం నుంచి సంతృప్తికరమైన సమాధానం రాకపోవడంతో తగిన ఉత్తర్వులు జారీ చేస్తామని పేర్కొంటూ నిర్ణయాన్ని గురువారానికి వాయిదా వేసింది. అంటే ఈ రోజుకు వాయిదా వేసింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ బుధవారం ఆదేశాలు ఇచ్చారు. ఏపీ టెట్, ఏపీ టీఆర్టీ అనగా డిఎస్సి మధ్య సముచిత సమయం ఉండేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎం పెద్దిరాజు మరో నలుగురు హైకోర్టును ఆశ్రయించారు. ఈ వ్యాజ్యం బుధవారం విచారణకు రాగా పిటిషనర్లు తరపున సీనియర్ న్యాయవాది బి ఆదినారాయణరావు, న్యాయవాది జివ్వాతి శరత్ చంద్ర వాదనలు వినిపించారు. ఏపీ ప్రభుత్వం టెట్ టీఆర్టీల నిర్వహణకు ఒకేసారి షెడ్యూల్ ప్రకటించిందని అన్నారు. టెట్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు మాత్రమే టీఆర్టీకి అర్హులని తెలిపారు. టెట్ ఫలితాలను మార్చి పద్నాలుగున ప్రకటిస్తుండగా ఆ తర్వాత రోజే టీఆర్టీ నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. టెట్ కు సైతం ఈ నెల ఎనిమిదిన నోటిఫికేషన్ ఇచ్చి ఈ నెల ఇరవై ఏడున పరీక్ష నిర్వహణకు షెడ్యూల్ ప్రకటించారని అన్నారు. పరీక్షకు సిద్ధమయ్యేందుకు అభ్యర్థులకు కేవలం పంతొమ్మిది రోజుల సమయం మాత్రమే ఉందని తెలిపారు. అభ్యర్థులు పరీక్షకు సిద్ధమయ్యేందుకు మరింత సమయం ఇవ్వాలని కోరుతున్నామని అన్నారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ నోటిఫికేషన్ ను రద్దు చేయాలని కోరే హక్కు పిటిషనర్లకు లేదని అన్నారు. కేవలం ఐదుగురి కోసం మొత్తం నోటిఫికేషన్ రద్దు చేయడం సబబు కాదని అన్నారు. పరీక్ష నిర్వహణను వాయిదా వేస్తే టీసీఎస్ సంస్థ వేరే స్లాట్ ఇచ్చే అవకాశం లేదని అన్నారు. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సిలకు తగినటువంటి సమయం ఇచ్చి మరి పరీక్షలు నిర్వహించగలరా అని ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. మరి మేమైతే ఆ విధంగా సమయం ఇవ్వలేం అని ప్రభుత్వం పేర్కొనడంతో మరి దీనికి తగినటువంటి నిర్ణయాన్ని మేమే ఇస్తామంటూ కూడా కోర్టు పేర్కొన్న విషయాన్ని ఈ కథనం ద్వారా మనం గమనించవచ్చు. కాబట్టి ఆల్మోస్ట్ మొన్న ఏ విధంగా అయితే ధర్మాసనం మరి ఎలా మీరు బీఈడి అభ్యర్థులను ఎస్జిటి పోస్టులకు అనుమతిస్తారు అని మొన్న అని నిన్న స్టే దాని మీద ఏ విధంగా అయితే విధించిందో మరి నిన్న కూడా ఆ ధర్మాసనం ఇక్కడ అడగడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి అభ్యర్థులకు తగినంత సమయం ఇవ్వకుండానే మరి ఏ విధంగా పరీక్షలు నిర్వహిస్తారు, మరి ఆ పరీక్షలకు సమయం ఇచ్చే ఆలోచన ఏమైనా ఉందా అని ప్రభుత్వాన్ని అడిగింది. మరి ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. మరి టీసీఎస్ వేరే స్లాట్స్ ఇచ్చే అవకాశం లేదని కూడా చెప్పడాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. మరి కోర్టే దీని మీద తగినటువంటి నిర్ణయం వెలువరించే అవకాశం ఉంది. దానికి సంబంధించిన సమాచారం ఈ రోజు వచ్చే అవకాశం ఉంది. మరి ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూడవచ్చు.
డిఎస్సి యథాతథం, ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు నో, ప్రభుత్వ నిబంధనలపై మాత్రమే high court stay, GO four ప్రకారమే నియామక ప్రక్రియ. టెట్ టీఆర్టీ పరీక్షలపై నేడు మధ్యంతర ఉత్తర్వులకు నిర్ణయం. టెట్ టీఆర్టీ పరీక్షల మధ్య గడువు పెంచాలని పెంచాలన్న పిటిషనర్లు. ఐదుగురు అభ్యర్థుల కోసం నోటిఫికేషన్ నిలుపుదల సరికాదని ప్రభుత్వ న్యాయవాది వాదన. అంటే ఇప్పటికైతే ప్రభుత్వం డిఎస్సిని యథాతథంగానే నిర్ణయించాలి అనే నిర్వహించాలి అనే నిర్ణయానికైతే వచ్చింది. కానీ మరి ఈ రోజు వచ్చేటటువంటి తీర్పు ఆధారంగా మరి టెట్ డిఎస్సిలు జరుగుతాయా లేదా అనే విషయం అయితే మనకి ఈ రోజు అర్థమవుతుంది. మరి దీనికి సంబంధించిన సమాచారం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎస్జిటి అనగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులను బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడి అర్హత కలిగిన అభ్యర్థులతో భర్తీ చేయడానికి వీల్లేదని హైకోర్టు స్పష్టం చేసింది. ఉపాధ్యాయుల అర్హత పరీక్ష టెట్ నిర్వహణకు నిర్దేశించిన మార్గదర్శకాలకు సంబంధించి జీవో ఫోర్ ప్రకారమే ఎంపిక ప్రక్రియ కొనసాగించాలని తేల్చి చెప్పింది. ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను అనుమతిస్తూ ప్రభుత్వం తాజాగా తెచ్చిన నిబంధనపై స్టే విధించింది. ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను అనుమతించడాన్ని సవాల్ చేస్తూ గుంటూరు, ప్రకాశం జిల్లాలకు చెందిన పలువురు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసిన సంగతి విదితమే. ఈ వ్యాజ్యాలపై బుధవారం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావు విచారణ జరిపారు. ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఎస్ శ్రీరామ్ జోక్యం చేసుకుంటూ ఎస్జిటి పోస్టుల భర్తీ నిమిత్తం ప్రభుత్వం ఈ నెల పన్నెండవ తేదీన జారీ చేసిన జీవో లెవెన్ లో ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను కూడా అర్హులుగా పేర్కొంటూ పొందుపరిచిన నిబంధన ఫైవ్ టూ వరకు స్టే చేయవచ్చని అన్నారు. ఈ నిబంధనలపై మాత్రమే పిటిషనర్లు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని ధర్మాసనం దృష్టి దృష్టికి తీసుకొచ్చారు. మొత్తంగా డిఎస్సి నోటిఫికేషన్ పై స్టే విధిస్తామని మంగళవారం నాడు ధర్మాసనం స్పష్టం చేసింది. ఏజీ వాదనలు వినిపిస్తూ సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా ఉందని చెబుతున్న నేపథ్యంలో ఆ నిబంధన వరకే స్టే ఇస్తే సరిపోతుందని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. ఇందుకు ధర్మాసనం సానుకూలంగా స్పందిస్తూ ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులను అనుమతించడంపై స్టే విధించింది. దీనివల్ల డిఎస్సి నిర్వహణకు ఎలాంటి విఘాతం కలగదు, యథాతథంగా డిఎస్సి నిర్వహించే వీలు కలిగింది. ఈ మొత్తం వ్యవహారంపై కౌంటర్లు దాఖలు చేయాల్సిందిగా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, కమిషనర్, జాతీయ ఉపాధ్యాయ మండలి ఎన్సిటిఈ సభ్య కార్యదర్శులను ఆదేశిస్తూ తదుపరి విచారణ ఏప్రిల్ ఇరవైవ తేదీకి వాయిదా వేసింది. ఇక టెట్ టీఆర్టీలపై నేడు ఉత్తర్వులు. ఉపాధ్యాయ నియామకాల పరీక్ష భర్తీ పరీక్ష టీఆర్టీ, టీచర్ల అర్హత పరీక్ష టెట్ పరీక్షలకు ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్లను రద్దు చేసి తిరిగి కొంత గడువుతో పరీక్షల నిర్వహణకు ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ పలువురు అభ్యర్థులు హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లపై బుధవారం వాదనలు ముగిశాయి. ఈ నెల పద్నాలుగవ తేదీన టెట్ ఫలితాలు విడుదల చేస్తామని, పదహైదున టీఆర్టీ పరీక్ష ఉంటుందని ప్రభుత్వం షెడ్యూల్ ప్రకటించడాన్ని సవాల్ చేస్తూ రెండింటికి గడువు పెంచాలని అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ వ్యాజ్యాలపై హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ విచారణ జరిపారు. పిటిషనర్లు తరపున సీనియర్ న్యాయవాది బి ఆదినారాయణరావు, న్యాయవాది జివ్వాది శరత్చంద్ర వాదనలు వినిపించారు. టీఆర్టీ నిర్వహణకు ఈ నెల పన్నెండున, టెట్కు ఈ నెల ఎనిమిదిన నోటిఫికేషన్లను జారీ చేశారని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. టెట్లో అర్హత సాధించిన వారే టీఆర్టీ పరీక్షలు రాయాల్సి ఉంటుందని అన్నారు. ఈ ఫలితాలను విడుదల చేసిన ఇరవై నాలుగు గంటలు తిరక్కముందే టీఆర్టీ పరీక్షకు షెడ్యూల్ ప్రకటించడంతో అభ్యర్థులు ఇందు ఇబ్బందులకు గురవుతున్నారు. టెట్ పరీక్షకు సిలబస్ కూడా అధికంగా ఉంటుందని, ఆ పరీక్షకు పంతొమ్మిది రోజులు గడువు ఇచ్చారని, రెండు పరీక్షల నిర్వహణలో గడువు పెంచాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని అన్నారు. ప్రభుత్వ న్యాయవాది వికే నాయుడు జోక్యం చేసుకుంటూ కోర్టును ఆశ్రయించిన ఐదుగురు అభ్యర్థుల కోసం మొత్తం నోటిఫికేషన్ ను నిలుపుదల చేయాలని కోరటం సరికాదని అన్నారు. పరీక్షల నిర్వహణను వాయిదా వేస్తే టీసీఎస్ సంస్థ పరీక్షల నిర్వహణకు మరో స్లాట్ ఇచ్చే పరిస్థితి లేదని అన్నారు. ఇది పరీక్షలపై ప్రభావం చూపుతుందని వాదించారు. దీనివల్ల అభ్యర్థులు నష్టపోతారని, పరీక్షల నిర్వహణలో జాప్యం తగదని అన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి టెట్, టీఆర్టీ పరీక్షలకు తగిన గడువు నిచ్చే విషయమై గురువారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తామని ప్రకటించారు. కాబట్టి మరి ఇక్కడ కోర్టులో జరిగినటువంటి సమాచారం ఆధారంగా మనం చూసినట్టయితే ap DSC మరియు ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు అనేవి జరుగుతాయా లేదా వాటి మీద ఏమైనా స్టే అనేది వస్తుందా అనే విషయం అయితే ఈ రోజు మనకు తెలియబోతోంది. మరి నిన్నటి వరకు అయితే బీఈడి అభ్యర్థులు పేపర్ వన్ అనగా ఎస్జిటి పోస్టుకు అర్హులు కాదు అనే విషయం మనకు తెలిసింది. ప్రభుత్వం కేవలం ఆ నిబంధన మీద మాత్రమే స్టే అనేది తీసుకురాగలిగింది. కానీ ఈ రోజు మరి ఏదైతే కేసు ఇప్పుడు వరకు మనం చెప్పామో ఆ కేసు అనేది మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. Case writ petition number four two six seven slash twenty twenty four. మరి ఈ కేసు ఎం పెద్దిరాజు మరియు కృష్ణయ్య, ప్రేమ్చంద్, హరిచంద్ర ప్రసాద్, సతీష్ చంద్ర వీరు ఈ కేసును దాఖలు చేయడం జరిగింది. ఈ కేసుకు మరి అడ్వకేట్ పేరు అభిజ్ఞ అనే పేరు మనం ఇక్కడ ఎం అభిజ్ఞ అనే పేరును చూస్తూ ఉన్నాం, అడ్వకేట్. మరి ఈ కేసు అనే ఈ కేసులోనే మరి ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు, ap DSC రెండు వేల ఇరవై నాలుగు మరి తగిన సమయం ఇస్తూ నిర్వహించాలి అని దాఖలైనటువంటి కేసు ఈ రోజు మరి దీని మీద తీర్పు అనేది వెలువడే అవకాశం ఉంది. మొత్తానికి ap DSC రెండు వేల ఇరవై నాలుగు, ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు అనేవి రద్దవుతాయా కొనసాగుతాయా అనేది ఈ రోజు తెలియబోతోంది. మరి ap DSC మరియు ఏపీ టెట్ కి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం మరియు వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.